హలో ఫ్రెండ్స్, నమస్తే. ప్రజాపాలన అభయహస్తం డేటా ఎంట్రీపై సీఎస్ కీలక ఆదేశాలు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అభయశాస్త్రంలో భాగంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు వచ్చిన దరఖాస్తులకు సంబంధించి డేటా ఎంట్రీని నెల పదిహేడవ తేదీలోగా పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కలెక్టర్లను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డుల్లో గ్రామ వార్డు సభలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తున్నందుకు కలెక్టర్లను అభినందించారు. ఆరవ తేదీతో ప్రజావాణి ముగిసిన వెంటనే వచ్చిన దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టాలని సూచించారు. దీనిపై పూర్తిస్థాయి విచారణకు ఆదేశించారు. మండల రెవెన్యూ అధికారులు, మండల అభివృద్ధి అధికారుల ప్రత్యక్ష పర్యవేక్షణలో డేటా ఎంట్రీ చేపట్టాలని సూచించారు. ప్రజా పరిపాలన కార్యక్రమం పర్యవేక్షక అధికారి ఉన్న జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షించాలి. డేటా ఎంట్రీ కోసం నాలుగైదు తేదీలో శిక్షణ ఉంటుంది. బీమా దరఖాస్తుల డేటా ఎంట్రీని ఆరవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పూర్తి చేయాలి. డేటా ఎంట్రీలో ఆధార్ నెంబర్, తెల్ల రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవాలి. డీటీపీ ఆపరేటర్ల సేవలు వినియోగించుకోవాలని, అవసరమైతే ప్రైవేట్ ఆపరేటర్లు నియమించుకోవాలన్నారు. ప్రజాపాలన కార్యక్రమం బాగా ప్రత్యేకంగా ఐదు పథకాలకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, యువ వికాసం పథకాలు ఉన్నాయి. ఒక్కో పథకాన్ని విడివిడిగా దరఖాస్తు చేయాల్సిన అవసరం లేకుండా ఏ పథకానికి అర్హులైన వారు దరఖాస్తు వల్ల ఆ పథకానికి అవసరమైన వివరాలు మాత్రమే నింపాలి.